Hi friends, welcome back to my channel. తల్లిదండ్రులారా, ఆంధ్రప్రదేశ్ rgukt అంటే ట్రిపుల్ ఐఐటీస్లో రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న వారందరికీ గుడ్ న్యూస్ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ rgukt triple I Ts twenty twenty ఫోర్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఆ నోటిఫికేషన్ వివరాలు చూసినట్టయితే, Admission notification for undergraduate programs twenty twenty four to twenty five academic year. Online applications are invited from eligible candidates for admission into six year integrated B Tech program in R G U K T A P campuses located at Nuzvid, Idupulapaya, Ongole and Srikakulam for the academic year twenty twenty-four twenty-five. Interested candidates can apply online for admission through A P Online Centers, university website W W W dot R G U K T dot in from eight five twenty twenty-four at eleven A M onwards. For detailed notification and important dates including last date for receiving online application, visit university website W W W dot R G U K T dot in. So మిత్రులారా, ఈ నోటిఫికేషన్ ప్రకారం చూస్తే ఆంధ్రప్రదేశ్లో నాలుగు క్యాంపస్లకు సంబంధించి ట్రిపుల్ iiit admission notification అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే ఎవరైతే అప్లై చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళందరూ ఏపీ ఆన్లైన్ సెంటర్స్లో కానీ యూనివర్సిటీ వెబ్సైట్లో కానీ ఓపెన్ చేసి మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అయితే అప్లికేషన్స్ మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనం అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి తల్లిదండ్రులారా, మీ పిల్లలు ఎవరైనా టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ట్రిపుల్ iiit లాంటి ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్లో బీటెక్ చేయాలనుకుంటే మే ఎనిమిది నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోండి. ఇది మంచి అవకాశం, ఎవరు మిస్ కావద్దు. ఈ ట్రిపుల్ ఐఐటికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో మీకు కావాల్సిన వీడియో చూడండి. నా ఛానల్లో ఎంతో ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. మళ్ళీ మీ అందరికీ గుర్తు చేస్తున్నాను, మే ఎనిమిదవ తారీఖు నుంచి ఆన్లైన్లో అప్లై చేసుకోండి. Don't miss it. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో, మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.